దుర్గామాత లాస్ట్ year యొక్క తొమ్మిది రోజు నవరాత్రి ఉత్సవాలు ముగించుకొని, అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు ముగించుకొని మేము ఈ యొక్క మాకు దగ్గరలో ఉన్నటువంటి గుంపుల పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం గుంపుల గ్రామంలో మానేరు నది ఒడ్డున ఉన్నటువంటి మా యొక్క శ్రీ రామభద్ర ఆలయంలో మేము మా దబ్బెట సత్యనారాయణ ఆచార్యుల వారి ఆధ్వర్యంలో మాలా విరమణ చేసినటువంటి ఈ యొక్క వీడియోను అప్లోడ్ చేయడం జరుగుతుంది. కావున ఈ సంవత్సరం కూడా మేము రెండవసారి మాల వేసుకోవడం జరిగింది.
ఉమ్. ఆ?
జై భవాని, జై కాళీ.
ఉండదే.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ఆ,
ఈ యొక్క దుర్గామాత ఆశీస్సులు అందరికీ ఎల్లవెల్ల ఉంటూ అందరూ చల్లగా కలకాలం నేను నూరేళ్ళు వర్ధిల్లాలని ఆ భగవంతుని మనసారా ప్రార్థిస్తున్నాము.
వస్తారు. ఆ? నువ్వు అది వాడవు మరి, అటు ముందు పోతాయి.
దుర్గా మాతా కే జై, మహాలక్ష్మి మాతా కే జై, సరస్వతి మాతా కే జై, మహాకాళి మాతా కే జై, మహాలక్ష్మి మాతా కే జై.
ఇగో భవానికి ఇది పక్కకు పెట్టు.
దిగుడాలి.